నేడు తెలుగుబాషాదినోత్సవం సందర్భంగా మన తెలుగు భాష గొప్పతనం గురించి తెలుసుకుందాము. దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణ దేవరాయలు చెప్పిన విధంగా చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడ గతమెంతో ఘనకీర్తి గలవోడా అని వేములపల్లి గీతం ఆలపించిన మన తెలుగువారి రోమాలు నిక్కబొడుచుకుంటాయి. దేశంలో 22 అధికారిక గుర్తింపు కలిగిన భాషల్లో ఒకటిగా వెలుగొందుతున్న తెలుగు భాషకు మూలం ద్రావిడ భాష. ఆంధ్రప్రదేశ్ అధికారిక భాషా చట్టం ప్రకారం 1966లో తెలుగును రాష్ట్ర అధికారిక భాషగా ప్రభుత్వం ప్రకటించింది. తెలుగు రాష్ట్రాలతో పాటు కేంద్ర పాలిత ప్రాంతమైన యానాంలోనూ తెలుగును అధికారిక భాషగా గుర్తించారు. ఇక 2008లో కన్నడతో పాటు తెలుగును ప్రాచీన భాషగా గుర్తించారు. హిందీ, బెంగాలీ భాషల తర్వాత దేశంలో అత్యధికులుగా మాట్లాడుకునే భాష మన తెలుగు భాష. తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల్లోనూ ఇతర దేశాల్లోనూ పెద్ద సంఖ్యలో తెలుగు మాట్లాడేవారే ఎక్కువ. మనం ప్రతి ఏటా ఆగస్టు 29న తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటాము. తెలుగు కవి గిడుగు వెంకటరామ్మూర్తి జయంతి నేడు. తెలుగు భాషకు ఆయన చేసిన సేవలను గౌరవించటానికి ఆయన జయంతి నాడు తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటాము. ఈ ఏడాది కవి గిడుగు వెంకటరామ్మూర్తి 160వ జయంతి వేడుకలు జరుపుకుంటున్నాము. గిడుగు రామ్మూర్తి ఏ ఉద్దేశంతో పోరాటం చేశారో ఆ ఉద్దేశం మాత్రం నెరవేరటం లేదు. తెలుగు భాష కనుమరుగైపోకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి తెలుగువాడిపై ఉంది. అయితే ఈ మధ్యన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పాఠశాలలో విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి ఘనంగా తెలుగు భాష దినోత్సవాన్ని జరుపుకోవాలని నిర్ణయం తీసుకోవడం విశేషం. వాడుక భాష ఉద్యమానికి ఆద్యులు, బహుముఖ ప్రజ్ఞాశాలి పిడుగు రామ్మూర్తి జయంతి సందర్భంగా నేడు తెలుగు భాష దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటూ ఉన్నాము. తెలుగు సాహిత్యాన్ని సరళీకరించి తెలుగు తీయదనాన్ని సామాన్యుడికి చేరవేసేందుకు ఆయన ఎనలేని కృషి చేశారు. ఆయన అందించిన విశిష్ట సేవలకు గుర్తుగా గిడుగు రామ్మూర్తి జయంతినే మాతృభాష దినోత్సవంగా జరుపుకోవడం విశేషం. తెలుగు వికాసానికి పాటుపడిన వారు ఎవరని అడిగితే వెంటనే గుర్తొచ్చేది వీరేశలింగం పంతులు, గురజాడ అప్పారావు. వారికి సమాన స్థాయిలోనే కృషి చేసిన వారు గిడుగు రామ్మూర్తి. ఇప్పటి శ్రీకాకుళం జిల్లాకు చెందిన పర్వతాలపేట గ్రామంలో జన్మించిన గిడుగు రామ్మూర్తి ఆధునిక తెలుగు భాషా నిర్మాతల్లో ముఖ్యుడు, ఉపాధ్యాయుడు, చరిత్ర శాసన పరిశోధకుడు, వ్యక్తి విద్యావేత్తగాను ఆయన మంచి పేరు సాధించారు. ఆయన జీవిత కాలంలో ఎన్నో ఉద్యమాలను చేపట్టడమే కాక అవి మంచి ఫలితాలను సాధించడం మరో విశేషం. ఉపాధ్యాయుడిగా వృత్తి జీవితం చేపట్టిన గిడుగు విద్యకు సంబంధించి వివిధ బాధ్యతలు నెరవేర్చారు.
పదవి విరమణ తర్వాత కూడా 1911 నుంచి 1936 దాకా ఆంధ్రదేశమంతటా సంచరిస్తూ భాష, విద్య, శాసన పరిశోధన, చరిత్ర పరిశోధనలకు సంబంధించి ఎన్నో ఉద్యమాలను గిడుగు రామ్మూర్తి గారు చేపట్టారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని వాదించే మనం ఈ రోజుల్లో తెలుగులో మాట్లాడడానికి అందరూ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అప్పట్లో తెలుగు భాషకు కందుకూరి, గురజాడ, గిడుగు రామ్మూర్తి లాంటి వారు ఎంతో కృషి చేసిన మన భాషకు గౌరవం అందేలా చేశారు. కానీ ప్రస్తుత రోజుల్లో అంతా మారిపోయింది. కనీసం ఇంట్లో అయినా తెలుగు మాట్లాడి ఇంటి నుంచి మొదలైతే అది దేశమంతటా వ్యాప్తి చెందుతుంది. అలా ప్రతి ఒక్కరూ అనుకుంటేనే మన తెలుగు భాషకు గౌరవం ఇచ్చినట్లు అవుతుంది. కనుక వీలైనంత వరకు తెలుగులో మాట్లాడి మన తెలుగు భాషకున్న గొప్పతనాన్ని, తీయదనాన్ని తెలియజేద్దామని కోరుకుందాము. జై తెలుగు తల్లి.